కేశవరెడ్డి గారి యొక్క స్మారక కమిటీ, శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ స్వామి గారు, ఇక్కడున్నటువంటి తెలుగు సాహిత్య అభిమానులందరూ కలిసి ఈరోజు దాదాపు 250 మంది కళాకారులకి, రచయితలకి, కవులకి, గాయకులకి ఈరోజు ఘన సత్కారం చేయబోతున్నారు. అట్లాగే నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవాళ ఆయనకు నవరస నటనా చక్రవర్తి, నట విభూషణ అనేటువంటి బిరుదు ప్రదానం కూడా చేశారు. నన్ను కవి భాస్కరాన్ని గౌరవించినారు. ఇదంతా చేయడం ఎందుకు? ఇన్ని డబ్బులు, ఇంత సమయం వెచ్చించి, ఇంతమంది శ్రమించి చేయడానికి కారణం ఏమీ లేదు, తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానం, తెలుగు భాషను బ్రతికించాలనేటువంటి ఒక ఆదుర్ద, ఒక ఆతృత, ఒక ఆర్ద్రత కలిస్తే ఈ సమాఖ్య ఈరోజు జరుగుతున్నటువంటి సభకు ఉదాహరణ. మనం ఎక్కడ చూసినా తెలుగు కనిపించాలి, తెలుగు వినిపించాలి, తెలుగే అనిపించాలి. ఇది వాళ్ళ ప్రధానమైన ఆంతర్యం, అంతరార్థం. ఇలా తెలుగు భాషని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కవులని, కళాకారులని, తెలుగు పాటను, తెలుగు పద్యాన్ని, తెలుగు గద్యాన్ని వేనోళ్లలో చిగురింపజేయాలని, పలకరింపజేయాలని, తెలుగు నేల తల్లి ఒడలు పులకరింపజేయాలని చేస్తున్న ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం, ఒక యజ్ఞం ఇది. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, తెలుగు భాష తెలుగు నేల మీద ఒక ఉన్నతమైన భాషగా ప్రపంచంలోనే తెలుగు భాషలందు అన్నట్టుగా, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్టుగా ఈ తెలుగు భాష వర్ధిల్లాలని, తెలుగు భాషకు సేవ చేస్తున్న ఇలాంటి పెద్దలందరూ కూడా 10 కాలాల పాటు ఇలాగే అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహించాలని కోరుకుంటూ నమస్తే. నాగయ్య గారితో Chittoor అనేది ఎక్కడో తెలంగాణలో ఉన్న మాకు ఈ Chittoor తెలిసింది. తెలుగు కళల కాణాచి Chittoor, కాణా Chittoor, తెలుగు కళల కాణా Chittoor. ఈ చిత్తూరులో ఎంతమంది మహానుభావులు, ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు, అలాగే జిక్కి గారు, ఇలా చిత్తూరు నాగయ్య గారు ముందే చిత్తూరు నాగయ్య గారు, ఇలా జిడ్డు కృష్ణమూర్తి గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ మన Chittoor ప్రాంతంలోనే జనగణమన రాస్తున్నారు. నేను ఆల్రెడీ నా ఉపన్యాసంలో చెప్పున్నాను, మదనపల్లిలో చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది మహానుభావులు వెలిసిన ఈ పవిత్రమైన నేల, ఈ నేల తల్లికి నమస్కరించుకుందామనే నేను ఇక్కడికి వచ్చాను. ఇలా ఈ తెలుగు సభలు దిగ్విజయవంతంగా సాగాలని, అందుకు ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు వీరికి తోడ్పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ప్రభుత్వం యొక్క నిర్ణయం అది. తెలంగాణ రాష్ట్రం వేడైపోయింది, ఆంధ్ర రాష్ట్రం వేరైపోయింది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు గారు రేపు సినిమా అవార్డ్స్కు నంది అవార్డ్స్ అని పెడతారా, ఇంకేదైనా మారుస్తారా తెలియదు.
మీరు ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం ఒకటైనా కోరుతున్నారా? తెలంగాణ ప్రభుత్వంలో లాగా ఇక్కడ కూడా?
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి అభీష్టం మేరకు అక్కడి మంత్రిమండలి, అక్కడి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు గద్దర్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఆ గద్దర్ అవార్డ్స్కు తెలుగు వాళ్ళందరూ ప్రాంతీయ భేదాలు లేకుండా నిన్న వెళ్ళి బహుమానం తీసుకున్నారు. విన్నారా? అది తీసుకున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు ఈ ఆంధ్ర భూమిలో, ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డ్స్ ఇస్తారా లేకపోతే ఇంకేమైనా అవార్డ్స్ ఇస్తారా, అది మనం వేచి చూద్దాం. చంద్రబాబు గారి యొక్క నిర్ణయానికి వేచి చూద్దాం. అప్పుడు కూడా మళ్ళీ ప్రాంతీయ భేదాలు లేకుండా ఉన్న అందరి రచయితల్ని, అందరి కళాకారుల్ని నిన్న హైదరాబాద్లో చేస్తున్నట్టే మళ్ళీ అది విజయవాడలోనో తిరుపతిలోనో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Chittoor ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కళాతేజాలకు గౌరవించడం అనే ఒక అకేషన్కు అతిరథ మహారథులందరూ చిత్తూరుకు వేంచేసినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ సభను దిగ్విజయం చేసిన దానికి అతిథులకు, ప్రజలకు, కళాభిమానులకు అందరికీ మా కృతజ్ఞతలు పేరు పేరున. చిత్తూరులో లెక్కకు మించి కళాభిమానులు, కళాకారులు, రచయితలు, కవులు ఎంతోమందికి పేరుగాంచిన ఈ ఊరు ఇంకా కొద్దిగా పేరు రావాల్సి ఉంది. ఇలాంటి అతిరథ మహారథులు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇలాగే చిత్తూరుకు విచ్చేసి అందరినీ ప్రోత్సహిస్తే చిత్తూరులో ఉన్న కళాకారులు, రచయితలు, కవులు అందరికీ మళ్ళీ బాగా పేరు వస్తుంది ఈ ఊరికి. కాబట్టి దయచేసి ఇలాంటి ఫంక్షన్స్ మేము కష్టపడి చేస్తున్నాము, శారీరక శ్రమకు, ఆర్థిక శ్రమకు అంత కష్టపడి చేస్తున్నాము. దయచేసి ప్రజలు ఇంకా కొద్దిగా ప్రోత్సహిస్తే బాగుంటుంది. కొద్దిగా మీటింగ్ కూడా వచ్చేసి సండే అనే పెట్టుకున్నాము, చాలా పనుల మీద ఉన్నట్టున్నారు. కొద్దిగా ఇంకా కూడా వస్తే బాగుంటుంది, ఇంత పెద్ద హాలు. దయచేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ మనం ప్రోత్సహించవలసి కోరుతున్నాము. Thank you very much.
Keshavareddy గారి యొక్క స్మారక కమిటీ, శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ స్వామి గారు, ఇక్కడున్నటువంటి తెలుగు సాహిత్య అభిమానులందరూ కలిసి ఈరోజు దాదాపు 250 మంది కళాకారులకి, రచయితలకి, కవులకి, గాయకులకి ఈరోజు ఘన సత్కారం చేయబోతున్నారు. అట్లాగే నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవాళ ఆయనకు నవరస నటనా చక్రవర్తి, నట విభూషణ అనేటువంటి బిరుదు ప్రదానం కూడా చేశారు. నన్ను కవి భాస్కరాన్ని గౌరవించినారు. ఇదంతా చేయడం ఎందుకు?
ఇన్ని డబ్బులు, ఇంత సమయం వెచ్చించి, ఇంతమంది శ్రమించి చేయడానికి కారణం ఏమీ లేదు, తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానం, తెలుగు భాషను బ్రతికించాలనేటువంటి ఒక ఆదుర్ద, ఒక ఆతృత, ఒక ఆర్ద్రత కలిస్తే ఈ సమాఖ్య ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సభకు ఉదాహరణ. మనం ఎక్కడ చూసినా తెలుగు కనిపించాలి, తెలుగు వినిపించాలి, తెలుగే అనిపించాలి. ఇది వాళ్ళ ప్రధానమైన ఆంతర్యం, అంతరార్థం. ఇలా తెలుగు భాషని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కవులని, కళాకారులని, తెలుగు పాటను, తెలుగు పద్యాన్ని, తెలుగు గద్యాన్ని వేనోళ్లలో చిగురింపజేయాలని, పలకరింపజేయాలని, తెలుగు నేల తల్లి ఒడలు పులకరింపజేయాలని చేస్తున్న ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం, ఒక యజ్ఞం ఇది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, తెలుగు భాష తెలుగు నేల మీద ఒక ఉన్నతమైన భాషగా ప్రపంచంలోనే తెలుగు భాషలందు అన్నట్టుగా, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్టుగా ఈ తెలుగు భాష వర్ధిల్లాలని, తెలుగు భాషకు సేవ చేస్తున్న ఇలాంటి పెద్దలందరూ కూడా 10 కాలాల పాటు ఇలాగే అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహించాలని కోరుకుంటూ నమస్తే. నాగయ్య గారితో Chittoor అనేది ఎక్కడో తెలంగాణలో ఉన్న మాకు ఈ Chittoor తెలిసింది. తెలుగు కళల కాణాచి Chittoor, కాణా Chittoor, తెలుగు కళల కాణా Chittoor. ఈ Chittoorలో ఎంతమంది మహానుభావులు, ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు, అలాగే జిక్కి గారు, ఇలా Chittoor నాగయ్య గారు ముందే Chittoor నాగయ్య గారు, ఇలా జిడ్డు కృష్ణమూర్తి గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ మన Chittoor ప్రాంతంలోనే జనగణమన రాస్తున్నారు. నేను ఆల్రెడీ నా ఉపన్యాసంలో చెప్పున్నాను, మదనపల్లిలో చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది మహాను